ఓం సాయిరామ్. శ్రీ సాయి సచ్చరితము 32వ అధ్యాయము ఉపవాసము గురించి, గోఖలే వారి భార్య ఉపవాసం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. బాబా ఎప్పుడు కూడా ఉపవాసం ఉండమని అనలేదు. ఇతరులను కూడా ఉపవాసము చేయనిచ్చేవారు కాదు. ఉపవాసము చేయువాని మనసు స్థిమితంగా ఉండదు. అట్టివారి పరమార్థం ఎట్లు సాధించును? ఉత్త కడుపుతో దేవుని చూడలేము. మొట్టమొదట ఆత్మను శాంతింపచేయవలెను. కడుపులో తడి కలుగజేయు ఆహారము కానీ పౌష్టిక శక్తి కానీ లేనప్పుడు భగవంతుని కండ్లతో చూడగలమా? ఏ నాలుకతో పొగడగలము? ఏ చెవులతో వారిని వినగలము? ఎలా వాని శక్తిని అవి సంపాదించుకోనప్పుడు, అవి మంచి స్థితిలో ఉన్నప్పుడే మనం భక్తి మొదలగు సాధనములను ఆచరించి దేవుని చేరగలం. కాబట్టి ఉపవాసము కానీ మితిమించిన భోజనము కానీ మంచిది కాదు. ఆహారంలో మితి శరీరమునకు మనసునకు కూడా మంచిది. అంటే మితంగా తినడం మంచిది అని అంటున్నాడు బాబాగారు. గోఖలే భార్య కానిట్కర్ భార్య శ్రీమతి కాళీబాయి వద్ద నుండి దాదా కేల్కర్కు జాబ్ అంటే ఒక ఉత్తరవు తీసుకుని షిరిడికి వచ్చాను. ఆమె బాబా పాదముల వద్ద 3 రోజులు ఉపవసించి కూర్చుని నిశ్చయంతో వచ్చాను. బాబా అంతకు ముందు రోజు కేల్కర్తో తన భక్తులకు హోలీ పండుగ నాడు ఉపవాసమును చేయనీయనని చెప్పాను. వారు ఉపవాసం ఉంచినచో బాబా తన యొక్క ఉపయోగము ఏమనను, దానివల్ల ఉపయోగం ఏమిటి అని అన్నాడు. ఆ మరుసటి దినం ఆమె దాదా కేల్కర్తో పోయి బాబా వద్ద కూర్చుండగా బాబా వెంటనే ఆమెతో ఉపవాసము చేయవలసిన అవసరమేమి? దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసి అతనికి పిల్లలకి పెట్టి నీవు కూడా తిను అనెను. హోలిగా పండుగ వచ్చెను. దాదా కేల్కర్కు భార్య బయట చేరెను. కేల్కర్ ఇంట్లో వండుటకెవరూ లేకుండిరి. కావున బాబా సలహా సమయోచితంగా నుండెను. గోఖలే గారి భార్య దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసెను. ఆ రోజు అక్కడే ఉండెను. ఇతరులకు పెట్టెను, తాను తినను. ఇది ఎంత మంచి చక్కని నీతి. మితంగా తినడం మంచిది కానీ ఉపవాసం కానీ మితిమించిన భోజనం మంచిది కాదని బాబా యొక్క సందేశం ఇందులో. ఓం సాయిరామ్.